మనందరి పాపముల నిమిత్తమై తన అమూల్యమైనటువంటి రక్తమును చిందించి ఆ రక్తము ద్వారా మన యొక్క ప్రతి పాపాన్ని పరిశుద్ధపరుస్తున్నటువంటి యేసుక్రీస్తు శ్రేష్టమైన నామముని ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము రెండవ వచనం. ఇక్కడ ఈ మాటలు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని గురించి యెషయా భక్తుడు రాస్తున్నాడు. అతనికి స్వరూపము లేదు, సొగసు లేదు అని అంటున్నాడు. అలాగే సొలొమోను భక్తుడు అయినటువంటి యేసుక్రీస్తుని గురించి వ్రాస్తూ, నా ప్రియుడు ధవలవర్ణుడు, రక్తవర్ణుడు, పదివేల మంది పురుషులలో అతనిని గుర్తించవచ్చు. అతని యొక్క శిరస్సు అపరంజి లాంటిగా ఉన్నది, అతడు అతికాంక్షణీయుడు అంటాడు. ఎందుకనే ఇద్దరు భక్తులు ఈ విధంగా వేరు వేరు మాటలను వ్రాశారు అనంటే, నిజమే, సొలొమోను భక్తుడు రాసినది కరెక్టే, అలాగే యెషయా భక్తుడు కూడా రాసింది కరెక్టే. మన దేవాతి దేవుడైనటువంటి యేసుక్రీస్తు ధవలవర్ణుడు, రక్తవర్ణుడు, పదివేల మందిలో అతడు ఉన్నప్పటికీ కూడా గుర్తించగలిగినటువంటి సొగసు కలిగినటువంటి వాడు. అంతేకాకుండా అతని యొక్క శిరస్సు బంగారము లాంటిది అని అంటాడు. అంతేకాకుండా అతడు అతికాంక్షణీయుడు అని అంటాడు. మరి అటువంటి దేవాతి దేవుడు ఎందుకు తన యొక్క స్వరూపాన్ని పోగొట్టుకున్నాడు, ఎందుకు తన యొక్క సొగసును పోగొట్టుకున్నాడు అని ఆలోచన గనక చేసినట్లయితే, మానవుడు దేవుడిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి మార్గాన్ని వదిలిపెట్టి తన యొక్క అతిక్రమ క్రియలను చేయటం ద్వారా దేవుని యొక్క పోలికలో తయారు చేయబడినటువంటి మానవుడు తన యొక్క స్వరూపాన్ని, సొగసును పోగొట్టుకున్నాడు. తన యొక్క అవిధేయ క్రియల వల్ల, తన యొక్క పాపపు క్రియల ద్వారా దేవుడు ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి స్వరూపాన్ని, సొగసును పోగొట్టుకున్నాడు. కాబట్టి తిరిగి మానవునికి అటువంటి శ్రేష్టమైనటువంటి దానిని ఇవ్వాలనేటువంటి ఆలోచనతోనే దేవుడు తన యొక్క స్వరూపాన్ని పోగొట్టుకున్నాడు, సొగసును పోగొట్టుకున్నాడు. ప్రియులారా, ఎలా పోగొట్టుకున్నాడు అని కనుక ఆలోచన చేస్తే, ఆయన కల్వరి శిలువలో మనందరి కొరకు మోయలేనటువంటి ఆ భారాన్ని మోస్తూ పోగొట్టుకున్నాడు. మన యొక్క పాపపు ఆలోచనలను బట్టి ఆయన యొక్క తలకు ముళ్ళ కిరీటం ధరించబడింది. మన చేతులతో చేయబడినటువంటి ఆ దోషాల నిమిత్తము తన యొక్క చేతుల్లో మేకులు దిగబెట్టుకున్నాడు. మనము నడిచినటువంటి వంకర త్రోవలను బట్టి ఆయన కాళ్ళల్లో మేకులు దించబడ్డాయి. మన శరీరం ద్వారా చేసినటువంటి ప్రతి పాపాన్ని కూడా తీసివేయడానికే ఆయన ఒళ్ళంతా కూడా కొరడాలతో తిన్న దెబ్బలు తిన్నాడు. ఆయన మీద ఉమ్మివేయబడినది, ఆ చెంపల ప్రక్కన ఉన్నటువంటి గెడ్డాన్ని పెరికివేయబడింది. ఈ విధంగా సొగసు స్వరూపము కలిగినటువంటి దేవుడు మనందరి నిమిత్తమై తన యొక్క శరీరాన్ని నలగగొట్టుకున్నట్టు ద్వారా తన యొక్క స్వరూపాన్ని, సొగసును పోగొట్టుకున్నాడు. ప్రియులారా, కారణము మనం ఏదైతే కోల్పోయామో సొగసును, స్వరూపాన్ని, దానిని తిరిగి మనకు దయచేయాలనేటువంటి ఆలోచనతోనే ఆయన ఆ విధంగా తన యొక్క స్వరూపాన్ని పోగొట్టుకున్నాడు.
కాబట్టి ప్రభువు చేసినటువంటి ఆ గొప్ప కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకొని చచ్చినటువంటి స్థితిలో ఉన్నటువంటి మనలను తిరిగి పరిమళ సువాసనగా చేయడానికి ప్రభువు చేసినటువంటి ఆ గొప్ప కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకొని ఆయన రక్తము ద్వారానే మళ్ళీ మనకు స్వరూపం దొరుకుతుంది, ఆయన పొందినటువంటి దెబ్బల ద్వారానే మనకు సొగసుని మరి దొరుకుతుంది అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వారంగా మనం ఆయన సన్నిధిని చేరి ఆయన రక్తములో మన ప్రతి అవిధేయతను పాపాన్ని ఒప్పుకున్నట్లయితే తిరిగి మన యొక్క రూపాన్ని మనకి ఇవ్వడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. మన అపరాధముల చేత పాపముల చేత మనందరం కూడా కురూపిగా మార్చబడ్డాం. వేదన, బాధ ఇవన్నిటి చేత మనందరం కూడా మార్చబడినాం ప్రియులారా. తిరిగి దేవుని రూపంలోకి మనమందరం కూడా మార్చబడాలి అంటే ఆయన రక్తము ఒకటే దానికి పరిష్కారము. అందుకే ఆయన ఈ లోకానికి వచ్చి తన యొక్క స్వరూపాన్ని సొగసును పోగొట్టుకున్నాడు. కాబట్టి దిన వాక్య ధ్యానము ద్వారా ఆయన ఎందుకు ఆ విధంగా కురూపిగా మార్చబడ్డాడో దానిని జ్ఞాపకం చేసుకుంటూ మన యొక్క ప్రతి అవిధేయతను పాపాన్ని ఆయన సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన రూపంలోకి మార్చబడదాం. మళ్ళీ అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీరెందుకు స్వరూపాన్ని పోగొట్టుకున్నారో మీరు బయలుపరిచారు ప్రభా. మీ రూపాన్ని తిరిగి మళ్ళీ మాకు ఇవ్వడానికి నాయన మీరు కురూపిగా మార్చబడ్డారనేటువంటి సత్యాన్ని మేము గమనించి మీరు చేసినటువంటి ఆ యొక్క గొప్ప త్యాగాన్ని మేము మర్చిపోకుండా నాయన మీ కల్వరి రక్తంలోనైనా మేము కడగబడి పరిశుద్ధంగా మార్చబడే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.